హాయ్ అండి, ఈరోజు బూందీ లడ్డు చేసేసుకుందాం. దీనికోసం చూడండి, ఈ గ్లాస్తో ఒక 2 గ్లాసులు శనగపిండి తీసుకున్నాను. అదే గ్లాస్తో ఒక 2 గ్లాసులు పంచదార తీసుకోవాలి. మనం శనగపిండి ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాలిటీలో పంచదార తీసుకోవాలండి. కొంచెం అంత బెల్లం ముక్క కూడా వేసుకుంటే లడ్డు అనేది మనకి స్మూత్గా టేస్టీగా వస్తుంది. ఎక్కువ అవసరం లేదు, కొంచెం అంత వేసేసుకోండి బెల్లం. కొంచెం పంచదారని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో ఒక 10-11 యాలకులు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న పంచదారలో కొంచెం అంత వాటర్ పోసేసి మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకుందాం. వాటర్ మరీ కొద్దిగా కాదండి, కొంచెం ఎక్కువగానే పోసుకుంటే పంచదార అంతా కరిగి మనకి లడ్డూలో పంచదార కరుకులుగా లేకుండా స్మూత్గా ఉంటాయి లడ్డూలు. చూడండి, ఈ మిక్సీ పట్టుకున్నాం కదా, పంచదారలో యాలకులు వేసి ఇది మనం తర్వాత వేసేసుకుందాం పాకం పట్టేటప్పుడు. దీన్ని ఇలా పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం శనగపిండిలో తగినన్ని వాటర్ పోసేసుకొని బూందీ దూసుకోవడానికి వీలుగా కలిపేసుకోవాలండి. మనం ఈ శనగపిండిలో చిటికెడంతా కొంచెమేనండి సోడా ఉప్పు, చిటికెడు మన వంటల్లో వేసుకునే ఉప్పు వేసుకోండి. ఏమాత్రం ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఉండలు ఉంటే మనకి బూందీ అసలు మంచిగా రాదండి. పిండి అనేది చాలా స్మూత్గా ఉండలు లేకుండా ఉండాలి. ఇది అచ్చం శనగపిండేనండి, ఇందులో బియ్యపిండి అనేది కలపలేదు. మనం బూందీ లడ్డూకి అసలు బియ్యపిండి అనేది కలపాల్సిన అవసరం లేదు. ఇది మనం మిల్లు పట్టించుకున్న శనగపిండి. ఇగో చూడండి, సోడా ఉప్పు ఎంత కొంచెం అంటే అంత కొంచెం. చూడండి, ఇప్పుడు కళాయి పెట్టేసి అందులో తగినంత నూనె పోసేసుకున్నాను. చూడండి, పిండి ఎలా ఉండలు లేకుండా ఎంత స్మూత్గా ఉందో. ఇలా జారుడుగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు మనం చిల్లులు గంటె తీసేసుకొని బూందీ వేసేసుకుందాం. బూందీ గంటె కూడా విడిగా ఉంటుందండి. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఈ గంటెతో చేసేయచ్చులే అనేసి ఇదే వాడేస్తున్నాను. బూందీ వేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం న్యూస్ పేపర్ వేసానండి. ఆయిల్ ఏమన్నా ఉంటే పీల్ చేసుకుంటుందనేసి. చూడండి, ఇలా వేస్తూ ఉంటే కొంచెం కదిపిస్తూ ఉంటే గంటని చక్కగా బూందీ పడుతుంది. ఇది ఎక్కువగా కరకరలాడేలాగా కాలొద్దండి, కొంచెం మెత్త మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ రంగానే వేసేసి వెంటనే తీసేయాలి. మనం వేసుకున్న ప్రతిసారి గంటని నీట్గా తుడిచేసుకొని మళ్ళీ వేయాలండి. చూడండి, బూందీ ఎంత గుండ్రగా చక్కగా వచ్చేసింది. మీకు ఈ పిండిలో మనకి ఫుడ్ కలర్ కావాలన్నా ఎల్లో కలర్ కావాలంటే వేసేసుకోవచ్చండి. నేనైతే ఫుడ్ కలర్ యూజ్ చేయలేదు. చూడండి, ఇప్పుడు తీసేసుకోవచ్చు. మరీ కరకరలాడితే బూందీ లడ్డు బాగుండదు, మెత్తగానే ఉండాలి. చూడండి, ఇలా తీసుకొని కొంచెం అంతా నూనె ఒడిచిన తర్వాత ఇలా పేపర్లో వేసేసుకున్నామంటే ఇంకేమన్నా ఆయిల్ ఉంటే ఆ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలాగే పిండి మొత్తం కూడా చేసేసుకోవాలి. చూడండి, ఇది గంటె తుడవకుండా వేసేసాను. గంటె తుడవకుండా వేస్తే మంచిగా రాలేదండి. మనం వేసిన ప్రతిసారి గంటె నీట్గా పిండి లేకుండా తుడిచేసి వేసేసుకుంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో బూందీ. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ కరకరలాడేలాగా వేగకూడదు. ఇప్పుడు మనం పంచదార పాకం పట్టేసుకుందాం.
చూడండి, 2 గ్లాసుల పిండికి ఇంత బూందీ అయింది. అదే గ్లాస్తో 2 గ్లాసులు పంచదార తీసుకొని కొంచెం అంత బెల్లం ముక్క వేసాను. ఈ పాకం కూడా ఎక్కువగా గడ్డగా రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ కొంచెం తీగ పాకంలాగా కొంచెం వాటర్లో వేస్తే జస్ట్ అలా దగ్గరకు వస్తే సరిపోతుంది. మనం ఎంత లేత పాకం తీసుకుంటే అంత చల్లారిపోయిన తర్వాత లడ్డూలాగా చేసేసుకోవచ్చు. మనం ముదురు పాకం తీసామంటే వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకోవాలి, లేదంటే పొడి పొడిగా అయిపోతాయి. చూడండి, మనం మిక్సీ పట్టుకున్న యాలకుల పొడి ఉంది కదా, దాన్ని ఇప్పుడు వేసేసుకుందాం. ఈ బూందీని కొంచెం అంతా మిక్సీ జార్లో వేసేసి ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. మొత్తాన్ని కాదు, కొంచెం ఒక మిక్సీ జార్ వరకు. నేను చూడండి, ఒక మిక్సీ జార్లో, చిన్న మిక్సీ జార్లో ఎంత పడుతుందో అంతవరకు తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. అలా పట్టి వేసేసుకుంటే మనం బూందీ పిసుకునేటప్పుడు బూందీ లడ్డు అనేది చాలా మంచిగా వస్తుందండి. కొంతమంది ఈ పంచదార పాకంలో జస్ట్ కొంచెమే వాటర్ పోసి పడుతుంటారండి. అలా అయినప్పుడు మనకి పంచదార కరిగి కరగనట్టుగా ఉండి లడ్డూలలో తగులుతూ ఉంటుంది, కరకర అంటూ ఉంటాయి, అట్లా బాగుండదు. కొంచెం వాటర్ వేసుకోండి, కొంచెం సేపు ఉడికినా నష్టమేం లేదు మనకి. చూడండి, పాకం వచ్చిందో లేదో చూద్దాం. ఇంకా కొంచెమేనండి, జస్ట్ చాలా వరకు వచ్చేసింది. ఇంకా కొంచెం వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది అసలు, ఇంకా వేసేయచ్చు. ఇప్పుడు మనం వేసేద్దాం. చూడండి, స్టవ్ కట్టేసి ఇప్పుడు ఇందులో ఈ బూందీనంతా వేసేసి కలిపేసుకుందాం. చూడండి, బూందీ ఎంత అందంగా వచ్చిందో, చక్కగా రౌండ్గా బాగా పడినాయి.
కొంచెం అంత అండి, ఒక మిక్సీ జార్లో మనకి పట్టేంత వరకు కొంచెం అంత మిక్సీ పట్టేసి ఇందులో కలిపేసాను. చూడండి, మొత్తం పాకం అనేది బూందీ పీల్చేసుకుంది. ఇలా మొత్తం అంతా కలిపేసి కొంచెం అంతా వేడి చల్లారే వరకు మూత పెట్టి పక్కన పెట్టేసాక, వేడి చల్లారాక చేతికి కొంచెం అంతా నెయ్యి రాసేసుకొని ఉండలుగా చుట్టేసుకోవచ్చు. ఇందులో కూడా కొంచెం ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసి బాగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. మనకి ఎప్పుడైతే కొంచెం లేపాకంలాగా తీసామో జ్యూసీ జ్యూసీగా బాగుంటుందండి. చల్లారిపోయిన తర్వాత కూడా లడ్డూలు మనకు చుట్టుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, మనకి చక్కగా కరెక్ట్గా వస్తున్నాయి లడ్డూలు. అంతేనండి, ఇలా చక్కగా లడ్డూలు చుట్టేసుకున్నామంటే ఇందులో మనం మీకు కావాలంటే జీడిపప్పు, కిస్మిస్ కూడా నేతిలో వేయించి వేసేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి. మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో నేతిలో వేయించి కలిపేసుకోవచ్చండి. చూడండి, అన్నిటినీ ఇలా లడ్డూలు చుట్టేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డు మన ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. చూడండి, 2 గ్లాసుల పిండికి ఇవి అయ్యాయి మనకి లడ్డూలు. చాలా బాగా వచ్చాయండి, ఎంతో టేస్టీగా ఉన్నాయి. నోట్లో వేసుకోగానే కరిగిపోతున్నాయి చక్కగా. చూడండి, లడ్డు చూస్తేనే తెలుస్తుంది. మనం ఇంకా ఫుడ్ కలర్ వేసుకున్నామంటే మనకి షాపుల్లో లాగా ఎల్లో కలర్ వస్తాయండి. అవన్నీ హెల్త్కు మంచిది కాదనే కదా మనం ఇంట్లో చేసుకునేది. చూడండి ఎంత స్మూత్గా ఉందో లడ్డు. ఇంతేనండి, మీరు కూడా ఇలా హెల్తీగా ఇంట్లోనే స్వీట్ రెడీ చేసేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.